జూరాల ప్రాజెక్టు క్రస్ట్ గేట్ల మరమ్మతులు ఏళ్ల తరబడి సాగుతున్నాయి. ప్రాజెక్టులో 9, 12వ క్రస్ట్ గేట్లు రూప్స్ తెగిపోగా మరమ్మతు పనుల కోసం 11 కోట్ల 40 లక్షల రూపాయలతో స్వప్న కన్స్ట్రక్షన్స్ టెండర్ దక్కించుకుంది. ఈ పనుల్లో ఒక్కటే గ్యాంటీ క్రేన్ను పనులకు ఉపయోగించడం, తరచూ గ్యాంటీ క్రేన్లోని మోటార్లు కాలిపోవడం, వేడెక్కడం, క్రేన్ కదలకపోవడం వంటి కారణాలతో గేట్ల మరమ్మతులు ఆలస్యమవుతున్నాయి. ఎన్డీఎస్ఏ సూచనలు పట్టించుకోలేని విమర్శలు వస్తున్నాయి. మరోవైపు ప్రాజెక్టు దిగువన వాహనాల రాకపోకల కోసం బ్రిడ్జ్ నిర్మాణానికి 120 కోట్ల ప్రతిపాదన కాగితాలకే పరిమితమైంది. అయితే ఇవాళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాజెక్టును సందర్శించనున్న నేపథ్యంలో జూరాల ప్రాజెక్టు సమస్యలు ఏ మేరకు పరిష్కారం చూపిస్తారన్న దానిపై సస్పెన్షన్ నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ హరిశంకర్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరిశంకర్, చెప్పండి, ఈ క్రస్ట్ గేట్లకు సంబంధించిన సమాచారం, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
జూరాల ప్రమాదం పొంచి ఉందని చెప్పి గత కొద్ది రోజులుగా వస్తున్నటువంటి వార్తలపై ఈ రోజు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శనకు వస్తున్నారు. మరికొద్ది సేపట్లో హైదరాబాద్ నుంచి నేరుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి జూరాల ప్రాజెక్ట్ చేరుకొని అక్కడ ఉన్నటువంటి గేట్లను పరిశీలించడం, తర్వాత సాయంత్రం అక్కడ ఉన్నటువంటి అధికారులతో పాటు అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కూడా ఆయన మీటింగ్ సమీక్ష సమావేశం నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇప్పటికే దాదాపు ఏళ్ల తరబడి యొక్క గేట్ల మరమ్మతు కొనసాగించాలని చెప్పి గతంలో ఉన్నటువంటి BRS ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి Congress ప్రభుత్వం కూడా గత సంవత్సర కాలంగా దీన్ని చెప్తున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి 9 మరియు 12వ క్రస్ట్ గేట్లు కూడా తెగిపోయినటువంటి పరిస్థితి ఉంది. గత 2-3 రోజుల నుంచి కూడా ఈ యొక్క గేట్లు తెగిపోవడంతో కూడా ఊరంతా కూడా అక్కడ ఉన్న వాటర్ అంతా కూడా వృధాగా కిందికి పోయే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఇప్పటికే జూరాల ఫ్లడ్ ప్రధానంగా 1,14,000 క్యూసెక్ల నీరు దిగువకు శ్రీశైలం ప్రాజెక్టు వదులుతున్న నేపథ్యంలోనే మరి ఈ రెండు గేట్లు తెగిపోతే పూర్తి స్థాయిలో కూడా మరమ్మతులు చేయకపోతే కూడా ఫ్లడ్ ఆగిపోయిన తర్వాత కూడా వాటర్ అంతా కూడా ఒకసారి వెళ్ళిపోయే అవకాశం ఉన్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఎన్డీఎస్ఏ సూచనలు ఎప్పుడు కూడా పట్టించుకోవాలని చెప్పి కూడా విమర్శలు వినిపిస్తున్న పరిస్థితి. ఒకటే గ్యారంటీ క్రేన్ తో పాటు తరచూ ఇవన్నీ కూడా మొరాయిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే వాహనాలకు ఇక్కడ పైన తిరిగేటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వనపర్తి జిల్లా కావచ్చు, నారాయణపేట జిల్లా, అదేవిధంగా గద్వాల జిల్లాకు అనుసంధానంగా ఈ యొక్క బ్రిడ్జి ఆ ప్రమాదానికి పొంచి ఉందని గతంలో ఒక నిపుణుల కమిటీ కూడా చెప్పినప్పటికీ కూడా దానిపై రాకపోకలు అదేవిధంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి 120 కోట్ల రూపాయలతో దిగువన ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిపాదనలు పంపినట్టు కూడా అది ఇప్పటిదాకా కూడా కార్యరూపం దాల్చకపోవడంతో కూడా ఒకవైపు ప్రయాణికులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గ్రీజింగ్, ఆ గేట్లకు గ్రీజింగ్ ఎప్పటికప్పుడు పెట్టకపోవడంతో కూడా అక్కడ కదలికలు ఆగిపోవడం జరుగుతుంది. తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్న పరిస్థితి. రబ్బరు పీచ్లు అవన్నీ పాడైపోవడంతో కూడా ఈ గేట్లు ఎక్కడానికి మరియు దింపడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అయితే దాదాపు 120 కోట్లతో దిగువనున్నటువంటి ప్రాజెక్టు ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని చెప్పి అధికారులు ప్రతిపాదనలు పంపినప్పటికీ కూడా ఇప్పటిదాకా ఏర్పాటు కాకపోవడం కూడా ఒక ఇంత ఆలస్యంగా జరుగుతున్న పరిస్థితి. అయితే ఎడమ వైపు ఉన్నటువంటి కరకట్ట రోడ్డు పూర్తి స్థాయిలో కూడా అంటే గత 4 సంవత్సరాల కిందట ఏదైతే భారీ వరద వచ్చిన నేపథ్యంలోనే ఎడమ వైపు ఉన్నటువంటి ఏదైతే కరకట్ట కావచ్చు, అదేవిధంగా పుష్కర ఘాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పుష్కర ఘాట్లు కూడా ఒక్కసారిగా వాటర్ ఫ్లో పెరగడంతో అవంతా తెగిపోయిన పరిస్థితి. అవన్నీ కూడా మరమ్మతులు చేయాలని చెప్పి కూడా అధికారులకు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్పినప్పటికీ కూడా పట్టించుకోలేని పరిస్థితి. అయితే దీంతో ఈ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క సమీక్ష సమావేశంలో ఈ యొక్క ప్రాజెక్ట్ సంబంధించి ఎటువంటి అంశాలను ఆయన మాట్లాడబోతున్నారు, అదేవిధంగా మరమ్మతులకు ఇంకా అంచనా పెంచే అవకాశం ఉందా, లేదంటే పూర్తి స్థాయిలో కూడా మరమ్మతులు ఈ వేసవి కాలంలో పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి, లేదంటే ఎటువంటి రైతాంగానికి ఎటువంటి అంశాలు ఆయన చెప్పబోతున్నారు అనేది మాత్రం ఒక ఉత్కంఠమైన వాతావరణం కొనసాగుతుంది. ఇప్పటికైతే మరికొద్ది సేపట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి చేరుకుని ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు అయితే భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. Durga.
Right Harishankar, thank you.